నమస్కారం అండి, మీ అందరికీ jeevitham sukhamayam ఛానల్కి స్వాగతం. ఈరోజు ఇరవై ఐదవ అధ్యాయము. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ఇంకా ఇరవై ఐదవ అధ్యాయం మొదలు పెడదాము. దుర్వాసుడు అంబరీషుణ్ణి శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషం వల్ల నీకు అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెట్లా అనుకూలించునో అట్లనే చేయుము. ఇక మాకు సెలవింపుడు అని పండితులు పలికిరి. అంతటా అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయం ఆలకించి వెళ్ళుడు. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరిచినట్లు కాదు, ద్వాదశి విడిచినట్లు కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నేలా నిందించును? నిందింపడు, నా తొలి పుణ్యఫలము నశింపదు. గాన జలపానమునర్చి ఆకురుండును అని వారి ఎదుటనే జలపానం నొనర్చెను. అంబరీషుడు జలపానమునర్చిన మరుక్షణమే దుర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రుడికై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచూ, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవెల్లా భుజించితివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి. అతిథిని అన్నము పెట్టదని ఆశ చూపి పెట్టకుండా తాను తినువాడు మలభక్షకుడగుడు. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మక ద్రోహి వగుటచే హరిభక్తుడు వెట్లా కాగలవు. శ్రీహరి బ్రాహ్మణావమానము సహింపుడు. మమ్మే అవమానించుటని శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినిందాపరాధుడు మరొకడు లేడు. నీ మహాభక్తుడవని అతి గర్వము కలవాడవై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనముకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానమనర్చితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజు కుటుంబంలో పుట్టినావురా? నీ వంశము కలంకము కాలేదా అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచూ ముకుళిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను, నా అజ్ఞానముచే నేను ఈ కార్యము చేసితిని, నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు గలవారు కాన నన్ను కాపాడుడు అని అతని పాదాలపై పడెను. దయాశూన్యుడై దుర్వాసుడు అంబరీషుని తలను తను ఎడమకాలితో తన్ని, దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగా, రెండవ జన్మలో తాబేలుగా, మూడవ జన్మలో పందిగా, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడిగాను, ఆరవ జన్మలో క్రూరుడు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యమును గాని సింహాసనమును గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషండు మతస్థుడిగాను, పదవ జన్మలో పాపబుద్ధిగా దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవుగాక అని వెనుక ముందు ఆలోచించక శపించెను. ఇంకను కోపం తగ్గనందు మరలా శపించుటకు ఉద్యుక్తులుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని, తన భక్తునికి ఏ అపాయము కలగకూడదంటూ అంబరీషుని హృదయంలో ప్రవేశించి మునివర్య అట్లనే మీ శాపమును అనుభవింతును మని ప్రాధేయపడెను. కానీ దుర్వాసునికి కోపం పెంచుకుని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టి ఆ సుదర్శనము కోటి సూర్య ప్రభలతో అగ్నిజ్వాలలు క్రక్కుచు దుర్వాసునిపై పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనను శపించునేమోనని, ఆ చక్రము తనను మసిచేయునని తలచి ప్రాణముపై ఆశ కలిగి అచటి నుండి బ్రతుకు జీవుడాయని పరిగెడెను. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకంలో ఉన్న మహానుభావులను, దేవలోకంలో కరిగి దేవేంద్రుని, బ్రహ్మలోకముకు వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినో వారిలో సైతం చక్రాయుధం బారి నుండి దుర్వాసుని కాపాడలేకుండిరి. పంచదశాధ్యాయము ఇరవై ఐదవ రోజు పారాయణ సమాప్తం. ఇది ఇరవై ఐదవ రోజు పారాయణ అండి. రేపు మళ్ళీ ఇరవై ఆరవ రోజు పారాయణతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. jeevitham sukhamayam.